హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ సమాంతరంగా ఆత్మ సాధన కోణంలోనూ విశ్లేషిస్తూ ధర్మధ్వజం బృందం చేస్తున్నటువంటి వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు మీతో అందులో భాగంగా ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి అరవై ఒకటవ శ్లోకాన్ని పంచుకుంటానండి, కొనసాగిస్తున్నాను. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వసేహి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. హి అంటే సంస్కృతంలో ఎందుకంటే, ఏలనన అని అర్థం అండి. ఇప్పుడు ఒకసారి తాత్పర్యాన్ని మీతో పంచుకుంటాను. కనుక సాధకుడు ఆ ఇంద్రియములను అన్నింటినీ వశమునందుంచుకుని సమాహిత చిత్తుడై, అనగా చిత్తమును పరమాత్మయందు లగ్నము చేసిన వాడై మత్పరాయణుడై ధ్యానమునందు కూర్చునవలెను. ఏలననా ఇంద్రియములను వశమునందుంచుకొను వాని బుద్ధి స్థిరముగా ఉండును. ఇంద్రియాలని వశపరుచుకోకుండా ధ్యానం నిలబడదు. ధ్యానం చేస్తున్నాను అని భ్రమపడవలసిందే కానీ నిజంగా ధ్యాన సమాధిలోకి ఎవరు వెళ్ళలేరు. అలా వెళ్ళగలగాలి అని అంటే ముందు ఇంద్రియాలని వశపరుచుకోవాలి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి అనడమే తాని సర్వాణి సంయమ్య, సంయమనం, ఇంద్రియాలని వసేహి యస్యేంద్రియాణి, అలాంటి వాడి ప్రజ్ఞ మాత్రమే ప్రతిష్ఠితమై ఉంటుంది, స్థిరముగా ఉంటుంది. మనకి ఆదికవి వాల్మీకి రత్నాకరుడు దొంగ, దోపిడీదారు, బాటసారులని హింసించి మరీ దోచుకుంటాడు. వాళ్ళు కనుక వ్యతిరేకిస్తే, ప్రతిఘటించ ప్రయత్నిస్తే హత్య కూడా చేస్తాడు, అంత హింసాత్మకుడు. నారదుడు ఆయన్ని కౌన్సిల్ చేసినందున, ఎంత పాపం చేస్తున్నావే అంటే నా భార్య బిడ్డలను పోషించుకోవడానికి, నిజమే, నీ పాపాన్ని వాళ్ళు పంచుకుంటారా కనుక్కో అంటే అది పరిశోధించుకుని కళ్ళు తెరిచిన వాడై నారదుడికి శరణాగతుడైతే రామ శబ్దం పలకడం కూడా రానివాడు మరా అని పలకమంటే, కానీ అతడు ఆ కలిగిన వైరాగ్యానికి ఇంద్రియాలని వశపరుచుకున్నాడు. కనుక ఏకాగ్రచిత్తుడై మర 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 రామ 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 రామ. రత్నాకరుడు కాస్త వాల్మీకి అయి ఆది కావ్యాన్ని కోకిల కవి కోకిల అయి గానం చేశాడు. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఒక దొంగ, ఒక దోపిడీదారు, ఒక హింసాత్మక బుద్ధి ఉన్నవాడు.
ఎలా పరిణమించాడు? ఆ గొంగళీ పురుగు ఇలా సీతాకోక చిలుక ఎలా అయింది? ఇంద్రియాలని వశపరుచుకున్నందున ధ్యానావిష్టుడు కాగలిగినాడు. ఎంతగా అంటే తన చుట్టూ పుట్టలు పెట్టినా కూడా వల్మీకము తన చుట్టూ నిర్మింపబడితే అందులో నుండి బయటకు వచ్చాడు కాబట్టి వాల్మీకి. కనుక ముందుగా ఎవరైనా సరే, ఎందుకంటే స్థిర చిత్తం లేనివాడికి, స్థిర బుద్ధి లేనివాడికి ఆత్మ సాక్షాత్కార సాధన ఫలించదు. ఆత్మ సాక్షాత్కారమే కాదు, ఒక ఐఏఎస్ ర్యాంక్ సంపాదించాలన్నా, ఆర్చరీలో ఒక గోల్డ్ మెడల్ సంపాదించాలన్నా, ఐహిక జీవితంలో కూడా ఒక లక్ష్యాన్ని ఛేదించాలంటే నీకు ఏకాగ్రత ఉండాలి. ఏకాగ్రత ఉండాలంటే ఇంద్రియాలు నిన్ను ప్రభావపరచకూడదు. నువ్వు ఎంతసేపు సాధన చేస్తున్నావో ఆ సాధన చేస్తున్నంతసేపు నీ బుద్ధి స్థిరంగా ఉండాలి, నీ చిత్తం దృఢంగా ఉండాలి. కాబట్టి అందుకే చెప్పేది, భగవద్గీతని ఆశ్రయించి నువ్వు ఆత్మ సాధనని ఈ జన్మలో సాధించుకోగలవో లేదో తర్వాత విషయం, కానీ ఈ జన్మని నీవు సఫలీకృతం చేసుకోగలవు, ఫలవంతం చేసుకోగలవు. ఆ విధంగా నీ వ్యక్తిత్వం నిర్మాణం అవుతుంది. ఆ విధంగా నిన్ను గీత చెక్కుతుంది, నిన్ను తీర్చిదిద్దుతుంది. ఒక చిత్రకారుడు చక్కని వర్ణ చిత్రాన్ని వేసినట్టు, ఒక శిల్పకారుడు ఒక శిల్పాన్ని చక్కగా మలిచినట్టు భగవద్గీత అదే ఉలి, అదే సుత్తి, అదే శిల్పి అయ్యి శిల లాంటి నిన్ను శిల్పంగా మలుస్తుంది. కాబట్టి యువతరమా, మీరందరూ భగవద్గీతని ఆశ్రయించాలని, ఎప్పుడో అరవై ఏళ్ళప్పుడు గీతను అప్పుడు విందాంలే, అప్పుడు చదువుదాంలే, అలాంటి అవకాశమే లేదు. గీతని ప్రారంభం నుండి, పదేళ్ల ప్రాయం నుండి గీతని మీరు అభ్యాసం చేస్తేనే జీవితాన్ని ఫలవంతం చేసుకోగలరు. ఈ విషయాన్ని పరిశీలించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి.